పూర్వం మృకండు అనే మహర్షి ఒకతను ఉండేవాడు. అతనికి మరుద్వతి అనే భార్య కూడా ఉండేది. వారిద్దరికీ ఎంత కాలమై వృద్ధాప్యం వచ్చినా కూడా పిల్లలు లేరు. దాంతో భార్యాభర్తలిద్దరూ ఈశ్వరుడు గురించి తపస్సు చెయ్యాలి అనుకొని వారు ఎంతో భక్తితో ఈశ్వరుడు గురించి తపస్సు చేస్తారు. కొంతకాలానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై మీకేం కావాలి అంటే మాకు ఒక పుత్రుడు కావాలి అని ఇద్దరు అడుగుతారు. వారిద్దరి యోగాన్ని చూసిన పరమేశ్వరుడు ఇలా అంటాడు, మీకు యోగంలో పిల్లలే లేరు, కానీ మీరు చేసిన తపస్సుకి నేను సంతోషించి పిల్లల్నైతే ఇస్తాను. కానీ ఒక్కడే పుత్రుడు పుడతాడు. వాడు భక్తిపరుడైన జ్ఞానవంతుడై అల్పాయుష్కుడైన కుమారుడు కావాలా, లేదా అజ్ఞానవంతుడు దుర్వ్యసనాలకు అలవాటు పడినవాడు సంపూర్ణమైన ఆయుష్ ఉన్నవాడు కావాలా అని అడుగుతారు. ఈ మృకండ మహర్షి మరుద్వతి ఇద్దరూ కలిసి ఇలా సమాధానమిస్తారు ఈశ్వరునికి. జ్ఞానవంతుడైన పిల్లవాడే కావాలి, వాడు అల్పాయుష్కుడైనను మాకు ఆనందమే అని చెప్పి మంచి లక్షణాలున్న పిల్లవాడినే వాళ్ళు కోరతారు. తర్వాత కొంతకాలానికి మరుద్వతి గర్భం దాల్చి ఒక పిల్లవాడిని కంటుంది. ఆ పిల్లవాడికి మార్కండేయుడు అని నామకరణం చేస్తాడు మృకండు. ఆ పిల్లవాడు దినదిన ప్రవర్ధమానమై ఎంతో భక్తి ధర్మంగా తయారవుతూ శివపూజలో ఎంతో భక్తితో చేస్తూ శివుడి మీద అపారమైన భక్తిని పెంచుకుంటాడు మార్కండేయుడు. కాలం తర్వాత కొడుకు ఆయుష్ తీరిపోయే రోజులు వచ్చాయి అని మరుద్వతి ఎంతో చింతగా ఉంటూ చాలా రోజుల నుంచి దుఃఖిస్తూ ఉంటుంది. ఇది గమనిస్తున్న మార్కండేయుడు తల్లిని ఏమైంది అని అడగటంతో తల్లి నీకు ఆయుష్ తీరిపోబోతుందని, నీవు అల్పాయుష్కుడువైన పుత్రుడివే అవుతావు అని తమకు వరమిచ్చిన రోజే పరమేశ్వరుడు చెప్పాడని, నిన్ను కోల్పోవటం మాకు ఎంతో బాధగా ఉంది అని తల్లి ఎంతో దుఃఖిస్తూ చెబుతుంది మార్కండేయుడికి. ఇదంతా విన్న మార్కండేయుడు ఒక చిరునవ్వు నవ్వి, నాకు ఈశ్వరుడుండగా భయం ఎందుకు, ఈశ్వరుడే నన్ను కాపాడతాడు, నేను పోయి ఈశ్వరుడి గురించి తపస్సు చేసి నేను ఈశ్వర పూజనే చేస్తాను అని తల్లి దగ్గర తపస్సుకు వరాన్ని అడిగి అక్కడి నుంచి అడవిలోనికి వెళ్ళి చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని ఒక మట్టి లింగం, పార్థివ లింగాన్ని తయారు చేసుకొని మార్కండేయుడు ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈశ్వరుణ్ణి పూజించేవాడు. మార్కండేయుడు భక్తికి ఈశ్వరుడు కూడా మురిసిపోయేవాడు. అంత నిష్టగా పూజ చేస్తూ ఉండేవాడు మార్కండేయుడు. మార్కండేయుడు ఆయుష్యకాలం తీరిన తర్వాత యమధర్మరాజు వచ్చి మార్కండేయుడితో ఇలా అంటాడు, నీ కుటీరం నుంచి బయటికి రా. కుటీరంలో ఈశ్వర పూజ చేస్తూ ఉండగా ప్రాణాలు తీయటం నా పని కాదు. పూజ చేసేటప్పుడు ప్రాణాలు తీయకూడదు. దయచేసి ఆ నియమ నిబంధనను పాటించి నీవు బయటికి రా అని అంటాడు. దానికి మార్కండేయుడు యమధర్మరాజుతో ఇలా చెబుతాడు, నేను ఈశ్వర పూజలో ఉన్నాను. పూజ అయిన పిదప నేను వస్తాను. ఈశ్వర పూజ చేసుకొని నేను బయటికి వస్తాను, వేచి ఉండండి అంటాడు. దానికి యమధర్మరాజు, నీకు సమయము లేదు, నీకు సమయము అయిపోయినది, నీవు పూజ చేయటం కాదు, బయటికి రా అని చెప్పినా మార్కండేయుడు వినకుండా పూజిస్తూనే ఉంటాడు ఈశ్వరుణ్ణి. దాంతో యమధర్మరాజుకి విపరీతమైన కోపం వచ్చి కుటీరంలో ఉన్న వెంటనే పాశం విసురుతాడు. ఆ పాశాన్ని విసిరినప్పుడు ఆ పాశం వచ్చే భీకర శక్తికి మార్కండేయుడు భయపడిపోయి ఆ పార్థివలింగాన్ని గట్టిగా వాటేసుకుని నమశివాయ నమశివాయ హరహర మహాదేవ అంటూ ఈశ్వరుణ్ణి పిలుస్తాడు మార్కండేయుడు. మార్కండేయుడి భక్తికి మెచ్చిన ఈశ్వరుడు ప్రత్యక్షమై యమధర్మరాజుని శూలంతో పక్కటెముకలలో ఒక్క పోటు పొడుస్తాడు. దానితో యమధర్మరాజు మూర్ఛిల్లి పడిపోతాడు. తర్వాత ఎంతో ప్రేమగా మార్కండేయుని ఆలింగనం చేసుకుని ఈశ్వరుడు పూర్ణ ఆయుష్ని, తనకి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నింటినీ మార్కండేయ మహర్షికి అందజేస్తాడు పరమేశ్వరుడు. యమధర్మరాజుతో ఇలా అంటాడు ఈశ్వరుడు, నా పూజ చేసే భక్తులని, నాకు మిత్రులైన వారిని నీవు ఎన్నడూ బాధించకూడదు, అకాల మృత్యువు పాలు చేయకూడదు అని చెప్పటంతో యమధర్మరాజు ఇలా అంటాడు, నా ధర్మాన్ని నిర్వర్తించాను, నన్ను క్షమించండి మహాదేవ అని యమధర్మరాజు ఈశ్వరుణ్ణి అడుగుతాడు. యమధర్మరాజుని ఇబ్బంది పెట్టినందుకు మార్కండేయుడు కూడా క్షమాపణ అడిగి ఈ సంతోషకరమైన వార్తను వెళ్ళి మృకండుడికి మరుద్వతికి చెప్పి ప్రతిరోజు నియమనిష్టలతో ఈశ్వర పూజ చేసి చివరి దశలో మోక్షాన్ని పొందుతాడు మార్కండేయుడు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.